TV999 news కి స్వాగతం. గుంటూరు నుండి తిరుపతి వెళ్ళు ఎక్స్ప్రెస్ రైలు కోవెలకుంట్లలో పర్మనెంట్ స్టాపింగ్ ఏర్పాటు చేయాలి. ప్రజా సంఘాల ఐక్యవేదిక కోవెలకుంట్ల పట్టణంలో ఉన్న స్థానిక రైల్వే స్టేషన్ నందు గుంటూరు నుండి తిరుపతి వెళుతున్న ఎక్స్ప్రెస్ రైలు పర్మనెంట్ స్టాపింగ్ ఏర్పాటు చేయాలని, అలాగే రిజర్వేషన్ కౌంటర్ ఏర్పాటు చేయాలని కోవెలకుంట్ల ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో రైల్వే స్టేషన్ ఇన్ఛార్జ్ గురుచరణ్ కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కార్యక్రమంలో నాయకులు ఎం వెంకటేష్, నరసింహ, రాముడు, కిరణ్, మురళి తదితరులు పాల్గొన్నారు.
ప్రజా సంఘాల తరపున కోయిలకుంట్ల రైల్వే స్టేషన్ మాస్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. గతం నుంచి అంటే దాదాపు ఈ స్టేషన్ మొదలైన నుంచి గుంటూరు టు తిరుపతి ట్రైన్ ఆగుతుండేది, ఈ మధ్య ఆగడం లేదు. దాని మీద ప్రజా సంఘాల తరపున అందరం స్టేషన్ మాస్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆ ట్రైనే కాక స్టేషన్లో కూడా మౌలిక సదుపాయాలు ఏమాత్రం లేవు. అంటే లెట్రిన్లు కావచ్చు, మరి రోడ్లు కావచ్చు, ఇక్కడ అన్నీ అసౌకర్యాలుగా ఉన్నాయి. వాటర్ అంటూ కూడా లేదు. కాబట్టి ఈ సమస్యను ఇక్కడ స్థానిక మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డి దృష్టికి కూడా తీసుకుపోతాం. అదేవిధంగా మరి ఎంపీ బైరెడ్డి శబరమ్మ గారికి దృష్టికి కూడా తీసుకుపోతాం. తర్వాత మరి రైల్వే డిపార్ట్మెంటు అధికారులకు, ఉన్నతాధికారులకు వాళ్ళ దృష్టికి కూడా తీసుకుపోతామని ఈ సందర్భంగా ప్రజా సంఘాల ద్వారా తెలియజేయడం జరుగుతుంది. తక్షణమే ఈ రైల్వే ఉన్నతాధికారులు స్పందించి ఈ railway station, Koilakuntla railway station ఆ ట్రైన్ను గుంటూరు తిరుపతి ట్రైన్ను ఆపడానికి మరి సదుపాయం కల్పించాలని, అంతేకాకుండా ఈ కోయిలకుంట్ల ప్రాంతానికి చాలా పెద్ద స్టేషన్, ఈ రైల్వే స్టేషన్ పెద్దది, దీనికి పల్లెలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి, జనాభా కూడా ఈ స్టేషన్కు ఎక్కువ మంది వస్తున్నారు. మరి ఆ ట్రైన్ ఆగకపోవడంతో చాలా నిరాశ చెందుతున్నారు ఇక్కడ ఉండే ప్రజలు. కాబట్టి దయచేసి మరి రాజకీయ నాయకులైతేనేమి, ఉన్నతాధికారులైతేనేమి తక్షణమే చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. చర్యలు తీసుకొని పక్షంలో దశల వారీగా ప్రజా సంఘాల ద్వారా ఉద్యమిస్తామని మరొకసారి తెలియజేస్తున్నాం.
ఈరోజు కోయిలకుంట్ల ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో గుంటూరు టు తిరుపతి బండి స్టాపింగ్, పర్మనెంట్ స్టాపింగ్ కావాలని చెప్పని ఈరోజు రైల్వే స్టేషన్ మాస్టర్ గారికి ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దీనితో పాటు అనేక రకాల సమస్యలు ఉన్నాయి ఇక్కడ. ఎందుకంటే మౌలిక సదుపాయాలు అంటే మరుగుదొడ్లు కానీ, నీటి సమస్య కానీ, వాళ్ళ గోడల సమస్య కావచ్చు, ఇలా అనేక రకాలుగా ప్లాట్ఫారం సంబంధించి కావచ్చు, మౌలిక వసతులు కూడా కల్పించాలని ఒకటి. అదేవిధంగా రైల్వే స్టేషన్కు రావడానికి అంటే పట్టణంలో ప్రజలు కానీ ఇతర ప్రయాణికులు రావడానికి రెండు రోడ్లు, అవతల రోడ్డు ఇవతల రోడ్డు చాలా అధ్వానమైన స్థితిలో ఉన్నాయి. గుంతలు పడి వర్షాకాలం వస్తే అసలు రావడానికి ఆటోలు కానీ బైకులు కూడా రావడానికి చాలా ఘోరాది ఘోరంగా ఉన్నాయి ఈ రోడ్లు కూడా. అదేవిధంగా ఆ రోడ్లకు సంబంధించి విద్యుత్ సౌకర్యం కూడా లేదు. ముప్పున అసలు ఎంత ఘోర చుట్టుపక్కల అంతా అడవి తలపించినట్టు పారం చెట్లు ఉన్నాయి. వాటి మధ్యన ప్రయాణికులు నడుచుకుంటూ వచ్చి రైలు ఎక్కడం జరుగుతుంది. తక్షణమే ముందు ఆ సీసీ రోడ్లు నిర్మాణం చేపట్టాలని చెప్పి స్టేషన్ మాస్టర్ గారు దృష్టికి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా మనకు రాబో కాలంలో కొత్త రైళ్లు ఏవైనా కానీ మన కోయిలకుంట్లలో పర్మనెంట్గా స్టాపింగ్ ఉండాలని చెప్పని ఆ సమస్య, ఆ డిమాండ్ కూడా మేము ఆయనకు తెలపడం జరిగింది. ప్రధానంగా ఇప్పుడు ప్రస్తుతం మాకు తక్షణమే ఈ గుంటూరు తిరుపతి ఏదైతే బండి ఉందో ఆ బండిని తక్షణమే మాకు పర్మనెంట్ స్టాపింగ్ కావాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే తాత్కాలికం కాదు మాకు కావాల్సింది, మేము మా డిమాండ్ పర్మనెంట్గా కోసం భవిష్యత్తులో ప్రజాప్రతినిధులు ఎంపీ గారు కావచ్చు, మా బనగానపల్లి నియోజకవర్గం సంబంధించి మన మంత్రి గారు పిసి జనార్దన్ ఆయన దృష్టి కూడా తీసుకెళ్తాం మేము. అదేవిధంగా డిఆర్ఎం గారు కానీ లేదా జిఎం గారు ఎవరు వచ్చినా కానీ ఈ సమస్య పరిష్కారం చేసేంత వరకు కూడా మేము అంత ప్రజాసంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో కృషి చేస్తాము, ఉద్యమిస్తామని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. నా పేరు M Sudhakar, CPM party Nandyal district నాయకుడు.